ఇచ్చింది ఫైవే కానీ నేను టెన్ ఇస్తా. సలార్కి దీనికి సంబంధం లేదు. బాహుబలిలో కట్టప్ప ఎలాంటి క్యారెక్టర్ చేశాడో Kalki సినిమాలో మన అమితాబ్ బచ్చన్ క్యారెక్టర్ కూడా అలా ఉండబోతుంది.
అన్నా గ్రాఫిక్స్ అవతార్ రేంజ్ లో ఉందా?
గ్రాఫిక్స్ అవుతారు కదా దాని అమ్మ మొగుడు చూద్దరు కానీ మీరు ఏముండదు ఇంకా. దాని అమ్మ మొగుడు అసలు చెప్పాలంటే అసలు ప్రతి ఆడియన్స్ కూడా రే ఒక్కొక్క షర్ట్లు ఎక్స్ట్రా తెచ్చుకోండి, చింపుకుంటారు మీరు ఆనందంలో. నిజంగా చెప్తున్నా కుర్రోళ్ళు అందరూ కూడా అది చూడండి. ఇదిగో నేను చెప్తున్నా మామూలుగా ఉండదు. డార్లింగ్స్ డార్లింగ్స్ అంతే. ఇంకా
ఎలా ఉందన్న Kalki మూవీ?
అన్న ఇచ్చి పడేసిండు కదా అన్న, అసలు నిజంగా మామూలుగా లేదు. ఆ కట్అవుట్ కానీ ఆ వాల్యూ కానీ మనకి ఒకరిలో ఇద్దరు ముగ్గురు మూడు ఒకేసారి కనిపిస్తారు. ఆ సీన్ అయితే నిజంగా పిచ్చి పీక్స్ అసలు. నిజంగా బాక్స్ ఆఫీస్ అమ్మ మూడు అన్న, నిజంగా అంత బాగుంది. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది అన్న.
అంటే అమితాబ్ బచ్చన్ ప్రభాస్ ఫైట్ సీన్ ఎలా అనిపించింది బ్రో?
అన్న ఫైట్ సీన్ అయితే ఊర్ర మాస్ ఫైట్ సీన్ అన్న. అంటే ఇండియా హిస్టరీలో అసలు అలాంటి ఫైట్ సీన్ ఎక్కడ ఏ సినిమాలో ఎక్కడ చూడలేదన్న. అలాంటి ఫైట్ సీన్లు అన్నీ అనిపించినాయి నాకైతే. ఆ గ్రాఫిక్స్ అయితే అసలు వేరే లోకానికి తీసుకెళ్ళిపోయినాయి. నాకు అంత అంటే అంత బాగా నచ్చింది అన్న.
కమల్ హాసన్ నెగిటివ్ రోల్ కదా, ఎట్లా ఉంది ఎట్లా ఉంది థియేటర్?
మనకి ఆ నెగిటివ్ రోల్ నా క్యారెక్టర్ చూసిన అరే ఇతను కమలాసన అని చెప్పి అనుకోవడంలోనే కొంచెం విచిత్రం అనిపిస్తుంది. అలానే అనిపించింది అన్న. నిజంగా చాలా అంటే చాలా బాగా నచ్చింది
బిగ్ స్క్రీన్ మీద ఎలా అనిపించింది విజువల్?
విజువల్స్ ఎలా అనిపించాయి? విజువల్స్.
అన్న. బిగ్ స్క్రీన్ మీద విజువల్స్ అయితే అసలు వేరే లెవెల్ ఉన్నాయి అన్న. అంతే
అవుతాయా?
అన్ని రికార్డులు బ్రేక్ అయితే అన్న, ఇది ఒకటే కొత్త రికార్డు వస్తుంది అన్న అంతే.